ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఇప్పుడు మనం Bhagavatam-దశమ స్కంధం- ఉత్తర భాగంలో భాగంగా బలరాముడు రుక్మిణి చంపడం గురించి తెలుసుకుందాము. రుక్మికి రుక్మిణీదేవి తోడబుట్టిన చెల్లెలు కనుక ఆమె అంటే ప్రీతి, కృష్ణుడంటే అంత ప్రీతి లేదు. అయినా కూడా తన కూతురు రుక్మవతిని మేనల్లుడైన ప్రద్యుమ్నుడికిచ్చి వివాహం చేశాడు. ఇంకొక కూతురైన చారుమతిని కృతవర్మకు ఇచ్చి వివాహం జరిపించాడు. అలాగా కృష్ణుని మీద ఉన్న కోపం తగ్గించుకొని వారి వంశం వారితోటి వియ్యాన్ని అందుకుంటూ ఉన్నాడు రుక్మి. ఇప్పటికే కృష్ణ పరమాత్మ వంశం తామరతంపరగా పెరిగిపోయింది. కృష్ణుడు మనవడు అనిరుద్ధునికి రుక్మి తన మనవరాలు రుక్మలోచనను ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ వివాహానికి కృష్ణ పరమాత్మ బలరామునితో కలిసి విదర్భ రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ వివాహ వేడుకలు ఘనంగా జరిగిపోయాయి. అన్నీ సవ్యంగా సంతోషంగా జరిగిపోతూ ఉంటే ఓర్వలేని వాళ్ళు కొందరు ఉంటారు. ఏదో ఒకటి లేవనెత్తి సంతోషంగా ఉన్న వాళ్ళ మధ్య తగవులు పెట్టి జరిగిపోయినవి గుర్తు చేసి మనస్పర్ధలు సృష్టించి ఆనందపడిపోతూ ఉంటారు. అదొక రాక్షసానందం. ఈ వివాహానికి కళింగ దేశాధిపతి కళింగరాజు కూడా వచ్చాడు. ఈయనకు వీళ్ళంతా ఇలా ఆనందంగా గడుపుతూ ఉండడం నచ్చలేదు. రుక్మిణి పక్కకు పిలిచి, నువ్వు చాలా గొప్పవాడివయ్యా, అవమానాలను చాలా తొందరగా మర్చిపోతావే. నీ చెల్లెలు రుక్మిణిని కృష్ణుడు ఎత్తుకుపోతూ ఉంటే నువ్వు ఎదురు తిరిగావని నీ తలను పాయలు పాయలుగా గొరిగి నిన్ను తన బండి చక్రానికి కట్టి ఈడిస్తే అందరూ నిన్ను చూసి హేళన చేస్తే భోజకటకం రాజధానిగా చేసుకొని అక్కడ ఉండిపోయావు. అవన్నీ మర్చిపోయి నీ కూతుర్ని కృష్ణుడి కొడుక్కి ఇచ్చి వివాహం చేశావు. అదే చాలక మనవరాలిని కూడా కృష్ణుడు మనవడికి ఇచ్చి చేస్తున్నావు. నిన్ను అవమానించిన వాళ్ళను అవమానించడం నీకు చేతకానట్లు ఉందే అని ఎద్దేవా చేస్తాడు. ఇతని మాటలు విన్న రుక్మికి పాత విషయాలు అన్నీ జ్ఞప్తికి వచ్చి వీళ్ళని నేను ఎలా అవమానించాలి అని అంటాడు. అప్పుడు కళింగ భూపతి, ఏమీ లేదు, బలరాముడికి జూదం ఆడడం చేత కాదు, అలా అని జూదానికి రమ్మని పిలిస్తే రాను అని అనలేడు కదా, అందుకని అలాగ బలరాముని జూదం ఆడడానికి పిలిచి బలరాముడు ఓడిపోయిన ప్రతిసారి నువ్వు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ ఉండు, అతనికి అది అవమానంగా అనిపిస్తుంది. అది చూసి తను బాధపడిపోతూ ఉంటే చూసిన కృష్ణుడు కూడా చాలా ఖేదపడిపోతాడు.
అప్పుడు వాళ్ళని మనం అవమానం చేసినట్లుగా అవుతుంది అంటాడు. అయితే అన్నీ మర్చిపోయి బంధుత్వాలు కలుపుకొని ఆనందంగా ఉంటున్న వాళ్ళ మధ్య ఈ కళింగ భూపతి మాటలు రుక్మి మదిలో జరిగిపోయిన అవమానాన్ని మళ్ళీ గుర్తు చేసినట్లయి బలరామకృష్ణులను అవమానించాలి అని అనుకుని బలరాముడిని జూదం ఆడడానికి రమ్మంటాడు. బలరాముడు వస్తాడు. బలరాముడు రుక్మి పాచికలు వేయడం మొదలు పెడతారు. పాచికలు వేసిన ప్రతిసారి బలరాముడు ఓడిపోతూ ఉంటాడు. బలరాముడు ఓడిపోగానే రుక్మి చూసి వెటకారంగా పళ్ళన్నీ బయటపెట్టి వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. ఇలా ఓడిపోయిన ప్రతిసారి రుక్మితో పాటు కళింగ భూపతి అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వెకిలిగా నవ్వుతూ ఉంటారు. చాలాసార్లు అలా ఓడిపోయిన తర్వాత ఒకసారి పందెంలోని బలరాముడు గెలుస్తాడు. గెలిస్తే రుక్మి లేదు లేదు నువ్వు గెలవలేదు అని మళ్ళీ వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. సరే అని చెప్పి బలరాముడు మళ్ళీ వేస్తాడు. ఈసారి కూడా బలరాముడు గెలుస్తాడు. గెలిచినా కూడా మళ్ళీ రుక్మి ఒప్పుకోడు. ఒప్పుకోకుండా వెకిలిగా నవ్వుతుంటే బలరాముడు కళింగ భూపతి వైపు, చుట్టూ ఉన్న వాళ్ళ వైపు, అందరి వైపు చూస్తాడు. అంటే వాళ్ళు ఏమైనా సరైన సమాధానం చెప్తారు అన్నట్లు. వాళ్ళందరూ ఏమీ తెలియనట్లుగా మౌనం వహించి ఉండిపోతారు. అప్పుడు ఆకాశవాణి లేదు బలరాముడు గెలిచాడు అని చెప్తుంది. చెప్పినా కూడా కళింగ భూపతి నవ్వుతూ ఉంటాడు, రుక్మి ఒప్పుకోకుండా నవ్వుతూ ఉంటాడు. అప్పుడు రుక్మి బలరాముడికి కోపం వచ్చి కళింగ భూపతి దగ్గరికి వెళ్ళి ఆయన మెడలు విరిచి ఆ కళింగ భూపతిని చంపేస్తాడు. చంపేసి రుక్మి దగ్గరికి వచ్చి అంత వెకిలిగా నవ్వుతున్నాడని రెండు దవడల మీద గట్టిగా కొట్టేటప్పటికి అతని పళ్ళన్నీ ఊడిపోయి కింద పడి చనిపోతాడు. చనిపోతే అదంతా చూస్తున్న కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవితోటి, రుక్మిణి ఇంకా మనం బయలుదేరదామా అంటాడు. అంటే రుక్మిణీదేవి తన అన్న మరణించాడు అన్న బాధ లేకుండా తన భర్త కృష్ణ పరమాత్మ ధర్మం వైపే ఉంటాడు అని అనుకుని కృష్ణ పరమాత్ముడితోటి లేచి వెళ్ళిపోతుంది. అప్పుడు బలరాముడు యాదవులు ఆ కొత్త కోడళ్ళను తీసుకొని మధురకు వెళ్ళిపోతారు. ఇది బలరాముడు రుక్మిణి చంపడం కథ. తరువాత భాగంలో మనం ఉషా పరిణయం గురించి తెలుసుకుందాం.